నమస్కారం శర్మ గారు.
నమస్కారం అండి.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు.
ధన్యవాదాలు.
పెళ్ళి కాని వారు లేదంటే పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో శ్రీరామనవమి రోజు ఏం చేస్తే వాళ్ళకి శ్రీరామచంద్రుని ఆశీర్వాదం కలుగుతుంది, వారికి పెళ్ళి అవుతుంది?
అద్భుత క్వశ్చన్ అండి. మన భారతదేశంలో, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేక మంది అబ్బాయిలు అమ్మాయిలకు ఇది బాగా ప్రధానమైన సమస్య. అంటే ఒకప్పట్లో బంధువులు, మిత్రులు, స్నేహితుల ద్వారా అబ్బాయిని అమ్మాయిని చూసుకునేటువంటి వారు. ఈ మధ్యకాలంలో అన్ని మ్యారేజ్ బ్యూరోలు అయిపోయినాయి. అబ్బాయి ప్రొఫైల్ ఏందో అమ్మాయికి తెలియదు, అమ్మాయి ప్రొఫైల్ ఏదో అబ్బాయికి తెలియదు. వివాహాది కాల సమయంలో ప్రధానంగా ఏం చెప్తారు? ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి పెళ్ళిళ్ళు చేయమంటారు. కానీ ఇప్పుడు పాశ్చాత్య ప్రపంచంలో ఏమైపోయిందంటే ఏడు రోజులు చూసేటువంటి పరిస్థితి కూడా లేకుండా తయారైపోయింది. వివాహకాల సమయంలో ఒకానొక సందర్భంలో గతంలో మనకు బాల్య వివాహాలు జరిగేటివి. కొందరు సమాజంలో అది తప్పని చెప్పి దానికి ఒక పరిమితి వయసు అనేటో పద్దెనిమిది వయసు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి లోకజ్ఞానం కలుగుతుంది, ఆ తనతో వివాహం చేస్తే ఆ దంపతులు కలకాలం బాగుంటారని చెప్పడం జరిగింది. అది సమాజం అంతా యాక్సెప్ట్ చేశాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే వీళ్ళు స్థిరపడాలి అనేటువంటిది పిల్లలకి అందరికీ కలిగింది. ఏమి స్థిరపడడం అంటే నేను మంచి ఉద్యోగంలో ఉండాలి, నాకు మంచి గృహం ఉండాలి, అన్నీ ఉండాలి. అవన్నీ వచ్చే లోపల ఏమవుతుంది, సగం వయసు అంతా సంపాదనతోనే కాలం గడిచిపోతూ ఉంది. అంటే మూడు పదుల వయసు దాటితే కానీ వివాహానికి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ముందుకు రావడం లేదు. ఆ మూడు పదుల వయసు వచ్చేటువంటి పరిస్థితుల్లో అబ్బాయి యొక్క విద్యార్హతలకు అమ్మాయి దొరకకపోవడం, అమ్మాయికు ఉండబడినటువంటి ఉద్యోగ వ్యాపార నిమిత్తాల కోసం వారికి దొరకకపోవడం అదొక పెద్ద సమస్య. జాతక చక్ర ప్రకారంగా లగ్నంలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ కుజుడు సంచరించడం వలన ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. దీన్ని ఇంటర్నల్గా కుజదోషము అంటారు. ఆ కుజుడు యొక్క సంచార స్థితి ఉండడం వలన ఎప్పటికప్పుడు వాయిదా వేసుకోవడం వెళ్ళిపోతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులకు ఈ మధ్యకాలంలో అయ్యో మా అబ్బాయికి వయసు అయిపోతుంది, మా అమ్మాయికి వయసు అయిపోతుంది, వివాహం చేయాలనుకుని వీళ్ళు ఆరాటపడుతూ ఉంటారు. ఎంతకు సంబంధాలు కుదరవు.
అలాంటి పరిస్థితిలో అనేక మందికి ప్రతి ఒక్క గృహంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి దేశంలో రోజు జరుగుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొని వారి గోత్రనామాలతో స్వామివారి దగ్గర అర్చన చేయించుకొని తలంబ్రాల బియ్యాన్ని పోసినటువంటి నవరత్న సహిత అక్షతలను, అలాగే అక్షతలు అంటారు, నశించబడనటువంటివి అవి. ఆ అక్షంతల్ని శిరస్సు పైన వేయించుకొని గురువారి యొక్క ఆశీస్సులు, శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే కలుగుతాయో వారికి కళ్యాణ యోగం ప్రారంభమవుతుంది. కళ్యాణ యోగం ప్రారంభమవడం, వధువు ఇంటికి వరుడు, వరుడు యొక్క ఇంటికి వధువు రావడం జరుగుతుంది. ఒకప్పట్లో స్వయంవర వివాహాలు జరిగేటివి. కొన్ని రోజుల తర్వాత గాంధర్వ వివాహ వివాహాలు జరిగాయి. ఈ రెండిటికన్నా అత్యుత్తమైనది ఏమిటయ్యా అంటే ఒకరిని ఒకరు చూసుకొని పెద్దల యొక్క సమక్షంలో వివాహం చేసుకోవడమే మంచిది అన్న పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే కాలక్రమేణా అబ్బాయి కన్నా అమ్మాయి అధికమైనటువంటి విద్యా ఉద్యోగ అర్హతలు ఉన్నాయి. ఎందులోనైనా నేను ఉన్నత స్థానంలో ఉంటున్నాను అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఈ టీవీ సీరియల్ పుణ్యమానం, పాశ్చాత్య జీవన విధానం పుణ్యం అంటూ ప్రతి దాంట్లో పోటీతత్వం పెరిగింది. ప్రేమ కన్నా పగ పెరుగుతుంది, అనుబంధం కన్నా ఆత్మీయత కన్నా వీళ్ళకు ధనమే ముఖ్యమని వీళ్ళు కోరుకుంటున్నారు. కానీ బంధుత్వము, బాంధవ్యాలు అనేటువంటి కరువైన పరిస్థితి. ఎప్పుడైతే ఈగోతత్వానికి, అహంకారానికి దగ్గరయ్యి ఎప్పుడైతే ఒకరినొకరు సర్దుబాటు గుణం ఎక్కడైతే ఉంటుందో వారి యొక్క జీవనం సుఖవంతం, శాంతమవుతుంది. అందుకే ఎక్కువ మంది కోట్లు పెట్టి వివాహాలు చేసుకుంటారు. కానీ ఒకరినొకరు విలువలతో కూడుకున్న జీవితం కాకుండా అధికారంతో కూడుకున్న జీవనాన్ని కావాలని కోరుకుంటున్నారు. అది చాలా తప్పు అని చెప్పి మన రామధర్మం చెప్పింది, రాముడి యొక్క ధర్మాన్ని చెప్పింది. అందుకే ఇలాంటి ఆటంకాలు ఉండబడిన వారు, వివాహం కాని వారు, అలా వివాహం కావాల్సి వచ్చిన వారు, వివాహ ప్రయత్నంలో ఉండి మధ్యలో ఆగుతున్నవారు, చాలామందికి ఎంగేజ్మెంట్ అయ్యి మధ్యలో డ్రాప్ అయినటువంటి, బ్రేకప్ తీసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా రామ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు కలిగి ఆ తలంబ్రాల బియ్యాన్ని శిరస్సు పైన వేసుకొని ఆ యొక్క బియ్యాన్ని తీసుకుని వచ్చి పూజా మందిరంలో ఉంచి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క పాదాలకు ఎప్పుడైతే నమస్కారం చేసుకుంటారో తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిగి మనకు వారికి వివాహం అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. కనుక అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా శీఘ్రమేవ రాముడి యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క దగ్గర అర్చన చేయించుకొని ఆ తలంబ్రాల బియ్యాన్ని గురువుల గారి చేత తలపైన వేయించుకొని ఆ తలంబ్రాల బిర్యా బియ్యాన్ని ఆ నవరత్న సహితటువంటి తలంబ్రాల బియ్యాన్ని గృహం తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు ఇచ్చి నమస్కారం చేసుకోండి. మీకు వివాహం అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఎందుకంటే రాముడి యొక్క కళ్యాణం లోక కళ్యాణం, రాముడి యొక్క వివాహము సర్వశాంతికి సర్వమాన సౌభ్రాతృత్వానికి ఇదొక ఆదర్శము. ఇందులో కులము, మతము, జాతి, లింగభేదము ఏమీ ఉండదు. అందరము రాముడి యొక్క కళ్యాణానికి వెళ్ళవలసిన వాళ్ళమే. ఎందుకంటే ఆయన మహారాజు, క్షత్రియ వంశంలో జన్మించడం జరిగింది. రాజుకు మనం అందరము సమానులమే. కనుక ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా స్వామివారి కళ్యాణంలో పాల్గొనండి. స్వామివారి యొక్క దగ్గర అర్చనలు చేయించుకోండి. స్వామివారి యొక్క తల తలంబ్రాల బియ్యాన్ని శిరస్పైన వేయించుకోండి. తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించుకోండి. ఏడాది తిరిగే లోపల మీకు వివాహం అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు.
శర్మ గారు, పెళ్లి కాని వారు ఆ రోజు ఏదైనా మంత్రాన్ని పఠించాలా?
మంత్రము ఓపిక కలిగితే పఠ పఠించడం జరగదు. ఎందుకంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి మంగళగౌరి నారాయణే నమోస్తుతే అని చెప్తారు. మంత్రాన్ని పఠింపచేయడం, లేకుంటే ఆ కళ్యాణ కార్యక్రమాల్లో మంత్రాలు వినడం విశేషత. అది ఏ కాకుండా ఇలాంటి వివాహం కానటువంటి వాళ్ళకి అక్కడ వివాహాది కాల సమయంలో వరుడికి వధువుకి కళ్యాణ తిలకాన్ని దిద్దుతారు. అంటే ఇంద్రుడి యొక్క భార్య కళ్యాణి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం ఐశ్వర్యం భోగభాగ్యం దేహిమే కురు కళ్యాణి శీఘ్రం మే దేవి సర్వదే అనే మంత్రాన్ని పఠించడం వలన ఆ యొక్క కళ్యాణ స్వామి, ఓ సీతారామచంద్ర స్వామి మీరు కళ్యాణ నుదుట ఎలా దిద్దుకున్నారో, ఓ ఇంద్ర మీ యొక్క ధర్మపత్ని గారి యొక్క కళ్యాణ కళ్యాణ తిలకాన్ని నువ్వు ఎలా దిద్దుకున్నావో నా జీవితంలో నాకు అలాంటి కళ్యాణ తిలకాన్ని దిద్దించుకునే యోగ్యత నా శక్తిని ప్రసాదించమని కోరుకోవడం. దీన్ని పఠించగలిగితే పఠించవచ్చు, లేకపోతే వినవచ్చు, లేకపోతే రాయవచ్చు, ఏమి చేసినా కలుగుతుంది. అలా ఇంత పెద్ద మంత్రాన్ని చదవలేకపోతే వినడం, వినలేకపోతే ఒక నూట ఎనిమిది సార్లు శ్రీరామ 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 అని చెప్పి వ్రాయడం వలన రాముడి యొక్క ఆశీస్సులు కలిగి వీళ్ళకు కళ్యాణం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. కనుక ఈ మంత్రాన్ని మరొక్కసారి కూడా చెప్తాను, వీలైతే మీరు నోట్ చేసుకోండి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం ఐశ్వర్యం భోగభాగ్యం దేహిమే కురు కళ్యాణి శీఘ్రం మే దేవి సర్వదే.
అనేటువంటి మంత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు పారాయణం చేయగలిగితే, ఎందుకంటే మనకు నక్షత్రాలు కూడా ఇరవై ఏడు, అలాగా ఇరవై ఏడు రోజులు తిరిగే లోపల వీళ్ళకు సకల శుభాలు కలుగుతాయి అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. ఈ విధంగా మనకు రామతత్వాన్ని బోధించడం జరుగుతుందండి.
Thank you so much Sharma గారు.
ధన్యవాదాలండి.